హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈరోజు ఈ video చాలా ప్రత్యేకమైంది. నా మిత్రుడు విక్టర్ హైదరాబాద్ నుంచి మా గ్రూప్లో ఒక ఒక కథనాన్ని పంపించాడు. ఎందుకంటే దాన్ని నేను వీడియోగా ఎందుకు చేస్తున్నానంటే, నేను పొలిటికల్ వీడియోస్ ఎక్కువగా చేస్తుంటాను కాబట్టి, పాలిటిక్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ కాబట్టి, సో దానికి సంబంధించిన ఒక video చాలా అద్భుతంగా ఉంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మరొకసారి మననం చేసుకుందామనే ఉద్దేశంతో ఈ video చేస్తున్నాను. ఏంటంటే, రాజకీయాలలో విలువలు, ఉదారత్వం. సార్, ప్రధానమంత్రి rajiv gaandhi గారు లైన్లో ఉన్నారు, మీతో మాట్లాడతారట. ఫోన్ పట్టుకొని vajpeyi దగ్గరికి వచ్చి చెప్పాడు ఆయన వ్యక్తిగత కార్యదర్శి. అప్పట్లో లోక్సభలో bjpకి రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి. vajpeyi ఫోన్ అందుకున్నారు, రెండు నిమిషాలు మాట్లాడారు ప్రధానమంత్రితో. ఫోన్ పెట్టేసి vajpeyi కార్యదర్శి వంక చూసి, మనం ప్రధానమంత్రితో పాటు ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాల్గొనటానికి అమెరికా వెళ్తున్నాం, ఏర్పాట్లు చూడండి అని అన్నాడట. దాంతో అబ్బా, ఎవరైతే వ్యక్తిగత కార్యదర్శి ఉన్నాడో తాను విన్నది నిజమేనా అని ఆశ్చర్యంతో మరోమారు vajpeyi గారిని అడిగి కన్ఫర్మ్ చేసుకున్నాడట. సార్, మరి పత్రికలకు ప్రెస్ నోటు పంపమంటారా అని అడిగాడట. vajpeyi ఒక్క క్షణం అతని వంక చూసి నవ్వుతూ నిక్షేపంగా పంపండి అన్నాడట. ఈ వార్త అప్పట్లో ఇటు congres పార్టీలోనూ అటు bjpలోనూ పెద్ద దుమారం సృష్టించింది. అంతే కదండి. rajiv gaandhi నిర్ణయానికి congres పార్టీలో సీనియర్లు సైతం ముక్కున వేలేసుకున్నారు. సాక్షాత్తు ప్రధానమంత్రి హోదాలో ఐక్యరాజ్య సమితి ప్రతినిధుల సమావేశానికి అటెండ్ అవుతూ ప్రతిపక్ష పార్టీ నేతను వెంట పెట్టుకుని వెళ్ళటం ఏంటి అంటూ పార్టీలో సన్నాయి నొక్కులు నొక్కారు. కానీ rajiv gaandhi మాత్రం vajpeyini తీసుకెళ్లడం వెనక అస్సలు కారణాన్ని ఎవరికీ చెప్పలేదట. కానీ ఆయన మరణానంతరం, అంటే rajiv gaandhi మరణానంతరం అకాల మరణం చెందారు, మీకు తెలుసు. vajpeyi అసలు విషయాన్ని ప్రపంచానికి చెప్పారట. అన్టోల్డ్ vajpeyi అనే ఒక పుస్తకం ద్వారా ఆయన తెలియజేశారు. ఆయన మాటల్లో ఏమన్నారంటే, ఆయన ఏం ఏం రాసుకున్నారంటే అందులో, పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే నాకు ఒక కిడ్నీ దెబ్బతిని వైద్యం తీసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటికి రెండో కిడ్నీ కూడా దెబ్బతిన్నది. డాక్టర్లు తక్షణం వైద్య చికిత్స అవసరం అన్నారు. అయితే ఇక్కడ కన్నా, అంటే ఇండియాలో కన్నా అమెరికాలో మెరుగైన వైద్యం అందుబాటులో ఉన్నందున అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించారు. ఈ విషయం తెలుసుకున్న rajiv gaandhi ఐక్యరాజ్య సమితి ప్రతినిధుల సమావేశానికి నన్ను కూడా వెళ్ళాలని ఫోన్లో కోరారు. కానీ చివరగా ఆయన ఒక మాట చెప్తూ, అటల్జీ, ఈ పర్యటనను పూర్తిగా మీ వైద్యానికి ఉపయోగించుకొని సంపూర్ణమైన ఆరోగ్యంతో ఇండియాకు రండి అని చెప్పారు. ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే అది rajiv gaandhi నాకు చేసిన ఉపకారం వల్ల. నాకన్నా ఇరవై ఏళ్ళ చిన్నవాడు రాజీవ్ కదా, ఎంత గొప్ప మనసు. ఆయన నాకు తమ్ముళ్ళలాంటి వాడే అని అప్పట్లో vajpeyi చెప్పడం. సో ఏంటంటే నిజంగా పొద్దున్న లేస్తే ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకునే అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు రాజకీయాలు పక్కన పెట్టి అప్పుడప్పుడన్నా నైతిక విలువలు పాటించాలన్న సూత్రం ఇలాంటి విషయాలు తెలుసుకునైనా పాటిస్తే బాగుండు అన్నది నిజంగా చాలా గొప్ప విషయం కదా. సో అది తెలుసుకోవాలి ఈనాటి వాళ్ళు. చిన్న చీమ చిటుక్కుమన్నా వాణ్ణి తిట్టడం వీడిని తిట్టడం ఇది కాకుండా నేర్చుకోవాలి. సో thank you Victor, చాలా మంచి ఇది ఇచ్చావు, మంచి video చేయడానికి నాకు అవకాశం కల్పించావు. Thank you మిత్రులారా. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.